అట్టహాసంగా మెగా పేరెంట్స్ డే వేడుకలు. పల్నాడు జిల్లా Bellamkonda మండలం గంగిరెడ్డిపాలెం గ్రామపంచాయతీ పరిధిలోని కస్తూరిబా గాంధీ బాలిక విద్యాలయం Bellamkonda అడ్డరోడ్డు నందు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మెగా పేరెంట్స్ డే వేడుకలు అట్టహాసంగా గురువారం నిర్వహించారు. ఈ వేడుకలలో మండల విద్యాశాఖ అధికారులు రాజకుమారి గారు, బాలసుందరి గారు, జీసీడీఓ రేవతి గారు, తెలుగుదేశం పార్టీ మండల కోర్ కమిటీ సభ్యులు వెన్న సీతారామిరెడ్డి గారు, మండల బీసీసీఎల్ అధ్యక్షులు గుంజ గంగారావు గారు, గంగిరెడ్డిపాలెం సర్పంచి ఆసుల జగన్ గారు, ఎలక్ట్రికల్ ఏడి శ్రీనివాసరావు గారు పాల్గొన్నారు. అతిథులందరూ కూడా కేజీబీ పాఠశాల మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను ప్రశంసించి వారికి ఆశీస్సులు అందించి బహుమతులు ప్రదానోత్సవం చేశారు. ఎంఈఓ రాజకుమారి గారు 10వ తరగతి మరియు ఇంటర్ ప్రథమ సంవత్సరంలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు 10,000 రూపాయల నగదును ప్రోత్సాహక బహుమతిగా అందించారు. మండల బీసీసీఎల్ అధ్యక్షులు గుంజా గంగారావు, కేజీబీవీ పాఠశాల వైస్ చైర్మన్ కొలకలూరు దైవాని నాగేశ్వరరావు గారు పాఠశాల ఉపాధ్యాయులకు నూతన వస్త్రాలు బహుకరించారు. పాఠశాల ఎస్ఎంసీ చైర్మన్ నువ్వా రమాదేవి గారు ముగ్గుల పోటీలలో మరియు టగ్ ఆఫ్ వార్లో పాల్గొన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు బహుమతులతో సత్కరించారు. ఈ సందర్భంగా మండల కోర్ కమిటీ సభ్యులు వెన్నా సీతారామిరెడ్డి గారు 590 మార్కులు సాధిస్తే 50,000 రూపాయల నగదు బహుమతి ఇస్తానని హామీ ఇచ్చారు. మండల బీసీసీఎల్ అధ్యక్షులు గుంజా గంగారావు గారు మాట్లాడుతూ 10వ తరగతిలో ప్రథమ, ఇంటర్లో ప్రథమ వచ్చిన వారికి 10,000 రూపాయలు బహుమతిగా ఇస్తానని హామీ ఇచ్చారు. గంగిరెడ్డిపాలెం సర్పంచ్ ఆసుల జగన్ గారు మాట్లాడుతూ 10వ తరగతి ఇంటర్మీడియట్లో ద్వితీయ స్థాయిలో వచ్చిన వారికి 5,000 రూపాయల నగదు బహుమతి ఇస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు, నాయకులు పాల్గొన్నారు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు.
రండమ్మా, మీరు కూడా రండి. రండి, తొందరగా రండి. ఇంకెవరైనా ఉంటారా? అరే రాండ్రా. కరిష్మా, కరిష్మా, ఏం పేరు? శంకర్, రండిరా, ముగ్గురు ఒకేసారి రండి. ముగ్గురే, స్పీడ్గా. తొందర. కరిష్మా, ఇంకెవరు? జెసికా.